నమస్తే and welcome to Hit T V. Oh delivery boy చేసిన ఘరానా మోసం మామూలుగా లేదు. వామ్మో, ఇలా కూడా చేస్తారా అన్న అనుమానం కూడా కలుగుతుంది. ఎన్ని రోజులు కష్టపడతాంలే అనుకున్నాడో ఏమో కానీ ఊహకందని ఐడియా వేశాడు. దొరికిన కాడికి నొక్కేశాడు. చివరికి ఎన్నాళ్లకైనా చేసిన తప్పు బయటపడాల్సిందే అన్నట్టుగా చేసిన ఘనకార్యం మొత్తం బయటపడింది. ఇంతకీ ఏం చేశాడు, అసలు మ్యాటర్ ఏంటి? ఇలా డెలివరీ బాయ్ గా ఎన్ని రోజులు కష్టపడతాంలే అనుకున్నాడో ఏమో, ఘరానా మోసానికి పాల్పడ్డాడు. కన్నింగ్ ఐడియా వేసి భారీ స్కామ్ చేశాడు. సికింద్రాబాద్ లో ఉంటున్న సందీప్ అనే వ్యక్తి స్విగ్గీలో డెలివరీ బాయ్ గా పనిచేస్తున్నాడు. ఈ క్రమంలోనే గ్రిల్ నైన్ హోటల్ పేరుతో ఒక ఫేక్ హోటల్ ని క్రియేట్ చేశాడు. అసలైన హోటల్ కి ఎదురుగా గ్రిల్ నైన్ ఆన్ అనే నకిలీ హోటల్ ని పెట్టాడు. ఇక ఇక దాని మీద నకిలీ పాన్ కార్డ్, నకిలీ జీఎస్టీ, ఫుడ్ లైసెన్స్ తీసుకొని గ్రిల్ నైన్ హోటల్ పేరు మీద ఇక బ్యాంక్ ఖాతా తెరిచాడు. అసలైన గ్రిల్ నైన్ హోటల్ నుంచి ఫుడ్ ఆర్డర్స్ తీసుకువెళ్లేవాడు సందీప్. కానీ డబ్బులు మాత్రం అసలైన హోటల్ కి చెందిన బ్యాంక్ ఖాతాలో జమ కావడం లేదు. దీంతో ఒరిజినల్ హోటల్ యజమాని రోషన్ ఖాన్ ఏంటని స్విగ్గీ సంస్థను అడగ్గా సంస్థకు చెందిన వారు పేమెంట్ చేశామని చెప్పారు. దీంతో ఒక్కసారిగా హోటల్ యజమాని కంగు తిన్నారు. అయితే ఒరిజినల్ గ్రిల్ నైన్ హోటల్ నుంచి స్విగ్గీ ద్వారా సందీప్ ఫుడ్ ఆర్డర్స్ తీసుకువెళ్లినప్పటికీ డబ్బులు మాత్రం జమ అవ్వటం లేదు. ఇక దీనిపై ఒరిజినల్ ఓనర్ ఆరా తీశాడు. Delivery boy Sandeep grill nine పేరుతో క్రియేట్ చేసిన నకిలీ హోటల్ ఖాతాలో డబ్బులు జమ అవుతున్నట్లు తెలుసుకున్నాడు. తన హోటల్ నుంచి ఆర్డర్లు తీసుకువెళ్లడం, డబ్బులు తన ఖాతాలో వేయించుకోవడం జరిగేది. ఇక స్విగ్గీ తరహాలోనే జొమాటో ద్వారా కూడా మోసం చేసే ప్రయత్నం చేశాడు సందీప్. గ్రిల్ నైన్ యజమాని రోషన్ ఖాన్ ని మేనేజర్ గా సందీప్ తొలగించినట్లు, గ్రిల్ నైన్ హోటల్ యజమానిగా మారుతున్నట్లు అసలైన హోటల్ యజమానికి మెసేజ్ వెళ్లడంతో ఆయన అలర్ట్ అయ్యారు. తీగ లాగితే డొంకంతా కదిలినట్లుగా సందీప్ వ్యవహారం మొత్తం బయటపడింది. అసలు విషయం తెలియడంతో పోలీసులు ఫిర్యాదు చేశారు. ఇక ప్రస్తుతం సందీప్ ని పోలీసులు రిమాండ్ కి తరలించారు. అలానే స్విగ్గీ సర్వీస్ పై కూడా పోలీసులు కేసు నమోదు చేశారు. రోజు పదుల సంఖ్యలో ఆర్డర్లు వస్తాయని, సందీప్ వల్ల లక్షల్లో నష్టపోయానని రోషన్ ఖాన్ అన్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit T V.